నా సంగతి ఏంటి?
అందుకే కదా మీకు ఇది రాకూడదనే కదా కొత్త పాట వేస్తుంది.
అది రాకూడదనే అది రాకూడదనే చేస్తే అమ్మ లెక్కలు దెంగుతున్నాడు, అమ్మ లెక్కలు దెంగుతున్నాడు.
కొత్త పార్టీ అని నువ్వు కొత్త బండికి పాటలు వేసుకుంటా కూర్చోవాలా? కొత్త పాటలు వేసుకుంటా కూర్చోవాలి నేను?
అవసరం లేదండి, మీకు ఆల్రెడీ.
పెట్టి కొత్త పాటలు వేసుకోవాలి నేను? రిపేర్లు చేసుకుంటా కూర్చోమంటావా?
పాత బండి కాదుగా కొంద, కొత్త బండి కొన్నది కంప్లైంట్లతో తిరగటానికి కాదుగా.
మేము సెకండ్ హ్యాండ్ బండి కూడా స్పేర్ పార్ట్ మార్చేసేస్తాం కదా, సర్వీసింగ్ ఎవరు ఇగో ఇదంతా మోసం.
నా కంప్లైంట్ వస్తుంది, మీ షోరూంలో కాదు ఇంకో షోరూంలో తెప్పించేసి.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
Shri Krishna Suzuki hotel N మరియు ఎన్ స్క్వేర్ సంస్థల ఆధ్వర్యంలో ఏలూరు పవర్పేటలోని జూట్ మిల్ దగ్గర ధర్మభేరి ప్రాంగణంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి పడిపూజ మరియు భజన కార్యక్రమం జరుగును. కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది అయ్యప్ప స్వాములు, భవానీలు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, శివస్వాములు ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించ ప్రార్థన. ఇట్లు మీ నారా శేషు.
భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం శరణం శరణం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.